నుంచి మొదలుకొని రెండు వేల పంతొమ్మిది వరకు వివేకానంద రెడ్డి, రాజశేఖర రెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీకోసం శ్రమించారు. ఆ ఆప్యాయత అనుబంధం తీరనిది. ఈ అవకాశాన్ని పులివెందుల ప్రజలు, కడప ప్రజలు వదు వదులుకోరని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ బంధం అటువంటిది. ఎంత కష్టమైనా వాళ్ళు మోస్ట్ ఇంపార్టెంట్ చనిపోయిన వ్యక్తికి న్యాయం చేయాలి. చనిపోయిన వ్యక్తి మన దగ్గరికి మళ్ళీ వచ్చి న్యాయం చేయండి అని అడిగే పరిస్థితి కాదు. మన మనస్సాక్షిని మనం అను అడగాలి, ఏది మంచిది, ఏం మంచి, మనం ఏం చేయాలి అన్నదానికి ప్రజలు కరెక్ట్ డిసిషన్ చేస్తారు అని నేను నమ్ముతున్నాను.
మేడం, నిన్న జగన్మోహన్ రెడ్డి నిన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కడపలో షర్మిల పోటీ చేయడం మంచిదే కానీ డిపాజిట్ రాదని నాకు చాలా బాధగా ఉంది అని అంటున్నాడు.
పులివెందుల్లో గత వారం రోజులుగా తిరుగుతుంటే ప్రజల బాధ కళ్ళల్లో కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి భయముతోటి ఏం చెప్తున్నాడో ఆయనకే అర్థం కావట్లేదు అనుకుంటా. ఇంకొకటి యాక్చువల్గా అర్థమవుతుంది అనుకుంటా, నోరు తెరిస్తే అబద్ధాలు వస్తున్నాయి. ఒక్కసారన్నా నిజము ఒప్పుకోవాలి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి సలహా, మీరున్న సిచ్యుయేషన్ చాలా ప్రికేరియస్ సిచ్యుయేషన్. రేపో మాపో పదవి పోతుంది అనిపిస్తుంది. కొంచెం జాగ్రత్త అండి. Don't make too many enemies, you already have a lot of them.
Rajasekhara Reddy గారి వారసుల మధ్య డాక్టర్ వైఎస్ఆర్ లెగసీపై తారాస్థాయిలో పోటీ నెలకొంది. జగన్ గారేమో అవినాష్ రెడ్డి వైపు, మీరు షర్మిల గారు మీ వైపు. Who is the actual claimant of Doctor Y S R?
వారసత్వం నాకు గుర్తున్నంత వరకు రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు, పోనీ ఈవెన్ రాజారెడ్డి గారు, నాకు ఏమైనా అన్యాయం జరిగితే, ఎవరు ఎవరైనా సరే ఎవరికైనా అన్యాయం జరిగితే పోయి వీళ్ళ దగ్గర నిలదీసి గట్టిగా అడుగుతారు. అడిగిన అడిగే ధైర్యం ఉండేది, అంత చనువు ఉండేది ప్రజలకి వీళ్ళతో.
నేను.